హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరి మనకి ఈ రోజు క్యాబినెట్లో మీటింగ్లు జరిగాయన్నమాట. క్యాబినెట్ మీటింగ్ అనంతరం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. తల్లికి వందనం పథకానికి సంబంధించి రైతన్నలందరికీ కూడా ఇరవై వేల రూపాయల అకౌంట్లో వేస్తామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగిందండి. మరి రైతులకు యొక్క అన్నదాత సుఖీభావాలు రావాలి అంటే కనుక లిస్టు విడుదలైంది. లిస్టులో మీ పేరు ఉంటేనే డబ్బులు అనేవి వస్తాయి, లేకపోతే రావు అని చెప్పి అధికారులు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మరి లిస్టులో మన పేరు ఉందో లేదా అనేది మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలి అని ఒకసారి చూసుకుందామండి. రైతులు అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద డబ్బులు పొందాలంటే కనుక వెంటనే మీరు ఈ యొక్క పని చేయాల్సి ఉంటుందండి. లిస్టులో పేరు ఉందో లేదో చెక్ చేసుకోవాలి, లేకపోతే కనుక ఇబ్బంది పడాల్సి రావచ్చండి. మరి మనకు ఒక ఇంకొక ఐదారు రోజుల్లో యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి దీనికి సంబంధించిన సమాచారం, మరి లిస్టులో పేరు ఉందో లేదో ఏ విధంగా తెలుసుకోవాలి, ఒకవేళ లిస్టులో పేరు లేకపోతే కనుక రైతన్నలు ఏం చేయాలి అన్న విషయాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. రైతులకు ముఖ్యమైన చాలా కీలకమైన అలర్ట్ వచ్చిందనమాట. ఏమిటని అనుకుంటున్నారా? ప్రభుత్వం రైతులకు అదిరే స్కీమ్ని అయితే ప్రకటించిందండి. ఈ పథకం అమలు త్వరలోనే ప్రారంభం కాబోతుంది. ఈ స్కీమ్ ఏంటని మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక అన్నదాత సుఖీభవ పథకం అనమాట. ఈ పథకం కింద రైతులకు ఏటా రాష్ట్రం నుంచి పద్నాలుగు వేలు, అలాగే కేంద్రం నుంచి ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు అర్హత గల ప్రతి రైతుకి అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. కూటమి ప్రభుత్వం మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇంపార్టెంట్ అనే మోటోగా ఈ యొక్క పథకం ఉందండి. మరి కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఈ పథకానికి సంబంధించి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇచ్చిన హామీని అమలు పరిచేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందండి. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడిచినా కానీ ఇంతవరకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఒక విడత కూడా రిలీజ్ కాలేదు. దీనికి సంబంధించి రైతన్నులందరూ కూడా ఎంతో మరి నిరాశతో ఉన్నారండి. ఇప్పుడు రైతన్నులందరినీ కూడా దృష్టిలో ఉంచుకుని ఒక పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. త్వరలోనే ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులకు బ్యాంకుల ఖాతాల్లోకి డబ్బులు జమ కావాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందనమాట. అయితే రైతులు ఇప్పుడు ఒక విషయం తెలుసుకోవాలండి. లబ్ధిదారులను గుర్తించేందుకు ప్రభుత్వం ఇప్పటికే సర్వే ప్రారంభించింది. అర్హుల పేర్లతో జాబితాను రూపొందించిందండి. ఇందులో మీ పేరు ఉంటే ఇబ్బంది లేదు, డబ్బులు వచ్చేస్తాయి. ఒకవేళ పేరు లేకపోతే మాత్రం ఇబ్బందేనండి, డబ్బులు రావని అనుకోవచ్చు. రైతులు వాళ్ళ పట్టాదారు వాళ్ళ పొలం యొక్క పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు తీసుకుని దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రానికి వెళ్ళాలండి. అక్కడ అధికారిని సంప్రదించి మీ వివరాలు చెక్ చేసి మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని వెల్లడి చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ రాకపోతే ఏం చేయాలో కూడా అధికారులు అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుందండి. అందువల్ల మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా దగ్గరలో ఉన్న మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ మరి తెలుసుకునే తెలుసుకునే ప్రయత్నం చేయండి. కడప జిల్లా తొర్రివేములోని రైతు భరోసా కేంద్రం అధికారి తిరుమలేష్ మాట్లాడుతూ రైతులు వారి పొట్ట వారి పొలం పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు తీసుకుని రైతు భరోసా సెంటర్ల వద్దకు వస్తే వివరాలు చెక్ చేసి అర్హత కలిగి ఉన్నారా లేదా అనే విషయాన్ని తెలియజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ లిస్టులో కనుక మీ పేరు లేకపోతే ఎక్కడ పొరపాటు జరిగింది అనే అంశాన్ని కూడా వారు చెప్తారన్నమాట. ఏం చేయాలో కూడా చెప్తారు. అందుకే రైతులు త్వరపడాలండి. ఒకవేళ లిస్టులో మీరు పేరు లేకపోయినా మరి మీకైతే డబ్బులు రావు కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడకుండా ఒకసారి రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్తే కనుక వారు ఏం చేయాలని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. తద్వారా మీకు ఎక్కడ ఇబ్బంది కలిగింది అనే విషయాన్ని మీరు రెక్టిఫై చేసుకుంటే డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి అన్నమాట. అందుబాటుగా అందుకనే అన్నదాతలు ఏమరపాటుగా ఉండొద్దండి. వెంటనే మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళండి. పొలం క్రయ విక్రయాలు, పొలం పట్టా కలిగిన వారు మరణించడం, ఆధార్ అనుసంధానం కాకపోవడం, ఇలా పలు రకాల ఇబ్బందుల వల్ల కొంతమంది పేర్లు లిస్టులో లేకపోవచ్చు. అందువల్ల రైతులు ఖచ్చితంగా ఒకసారి రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి లిస్టులో పేరు ఉందో లేదో చెక్ చేసుకుంటే మంచిది. కాగా ప్రభుత్వం పీఎం కిసాన్ స్కీమ్ కింద ఇచ్చే డబ్బులు కలుపుకొని రైతులకు ఏటా అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పి తెలిపింది. అంటే పీఎం కిసాన్ ఆరు వేలు తీసేస్తే అన్నదాత కింద పద్నాలుగు వేలు మరి రాష్ట్రం వాటాగా వస్తాయి. గత నెలాఖరికే జాబితా పరిశీలన పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకుంది. అయితే వివిధ కారణాల నేపథ్యంలో ఈ నెల పన్నెండవ తేదీ వరకు పొడిగించినట్టు తెలుస్తుంది. అందువల్ల లిస్టులో మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్టులో కనుక పేరు లేకపోతే ఏం చేయాలో కూడా రైతు భరోసా కేంద్రాల వద్ద మీకు చెప్పడం అయితే జరుగుతుందండి. లిస్టులో ముఖ్యంగా పేరు లేకపోవడానికి అనేక కారణాలు ఉండొచ్చు. మరి ఆధారు నెంబర్లు అనేవి సరిగ్గా ఇవ్వకపోవడం, పట్టాదారు పాస్బుక్ అనేది మీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ అవ్వకపోవడం, కొత్తగా ఎవరైనా పట్టాదారు పాస్బుక్ కలిగి ఉన్నప్పుడు వారిది మరి ఈ యొక్క సెంటర్లలోకి అప్డేట్ కాకపోవడం, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా రైతులు అప్లై చేసుకోకుండా ఉండటం, ఇలాంటి పొరపాట్ల వల్ల కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరదండి. మరి పద్నాలుగు వేల రూపాయలు మీకు రావాలి అంటే కనుక వెంటనే రైతన్నుల యొక్క పథకానికి సంబంధించి అలర్ట్గా ఉండాలన్నమాట. దీనికి సంబంధించి కొత్త రైతులు కూడా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక మనకు జూన్ పన్నెండు వరకు కూడా ఈ యొక్క పథకాన్ని పరిశీలన అనేది పొడిగించడం జరిగింది. కాబట్టి జూన్ పన్నెండు లోపు మీరు మీ యొక్క అకౌంట్స్ అన్నీ సరిగా ఉన్నాయో లేదో చూసుకోండి. మీరు వెంటనే మీ యొక్క ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్, రేషన్ కార్డు తీసుకుని రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్తే కనుక వారు వెంటనే చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా రైతన్నలు తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలండి. పొలం బ్యాంక్ అకౌంట్కి అలాగే ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకోవాలన్నమాట. ఈకేవైసీ చేసుకోకపోయినా కానీ ఒక డబ్బులు అయితే పడవండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా ఎవరైనా కనుక ఈకేవైసీ చేసుకోకపోతే మీ యొక్క ఫోన్ నెంబర్ ఆధారంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. దీనికి మీరు కంగారు పడాల్సిన పని లేదండి. మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకు కానీ రైతు భరోసా కేంద్రాలకు కానీ వెళ్తే అక్కడ వాళ్ళు మీకు యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబరు లింకప్ చేయాలన్నమాట. ఈ విధంగా లింకప్ చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు అనేవి వస్తాయండి. దీంతో పాటుగా పొలం కలిగిన ప్రతి రైతు కూడా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డు లేకపోయినా కానీ మీ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి అకౌంట్లోకి రావన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మనకి కొత్త రేషన్ కార్డుల కోసం కూడా అవకాశం కల్పించారు. కాబట్టి ఇంకా ఎవరికైనా రేషన్ కార్డు అనేది లేకపోతే మీరు వెంటనే యొక్క రేషన్ కార్డుకి అప్లై చేసుకున్న తర్వాత కొత్త రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలనుకున్న రైతులు వెంటనే ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోండి. మరి ఎట్టకేలకు మరి మనకి ఏపీ గవర్నమెంట్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తీపి వార్త అయితే చెప్పేసింది. కాబట్టి రైతన్నులందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రైతుల యొక్క అకౌంట్లోకి పడబోతున్నాయి అన్నమాట. మీ యొక్క దీంతో పాటుగా కొంతమంది బ్యాంక్ అకౌంట్ల నెంబర్ కూడా తప్పుగా ఎంటర్ చేయడం వల్ల కూడా చాలామంది రైతులు ఇబ్బంది పడి ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హతనైతే కోల్పోవడం జరుగుతుందండి. కాబట్టి మీరు ఇచ్చిన డాక్యుమెంట్లు అనేవి సరిగా ఎంటర్ అయ్యాయా లేదా అని చెప్పి ఒకసారి మీరు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి చక్కగా అక్కడ అధికారులతోటి మాట్లాడి వారి దగ్గర కూర్చుని మరి మీరు పేర్లు, ఆధార్ నెంబర్లు, అలాగే bank account number, phone number, పట్టాదారు పాస్బుక్ యొక్క నెంబరు ఇవన్నీ కూడా ఎక్కడ మిస్టేక్స్ లేకుండా, స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా, నెంబర్స్ అనేవి తప్పులు లేకుండా ఎంటర్ అయ్యాయా లేదా అని చెప్పి ఒకసారి రీచెక్ చేయించుకోండి. ఈ విధంగా చెక్ చేయించుకోవడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి పడతాయి. చాలామందికి స్పెల్లింగ్ మిస్టేక్స్, అలాగే ఆధార్ నెంబర్లో తప్పులు, బ్యాంక్ అకౌంట్లలో తప్పులు దొరలటం వల్ల కూడా ఈ యొక్క పథకం నుంచి అర్హత అనేది కోల్పోతున్నారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ అలాగే రైతన్నులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఓకే ఫ్రెండ్స్, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇదండి ఇంపార్టెంట్ అప్డేట్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇంకా విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మన ఛానల్ మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే కనుక ఛానల్లో ఎప్పటికప్పుడు మరి ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాను. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.